ఏ ఒకటి రెండు మూడు ఈ గోవిందుడందరి వాడు.
వావ్, ఇక్కడ ఇక్కడ.
ప్రతి గడప నుంచి వచ్చినటువంటి కడప ప్రజల యావన్ మందికి హృదయపూర్వకంగా ప్రేమపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చాలా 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 సంతోషంగా ఉంది. నేను కడప చాలాసార్లు వచ్చాను. కడపతో మంచి అనుబంధం ఉంది. ఇక్కడ ప్రజలు కళలన్నా కళాకారులన్నా చాలా గౌరవిస్తారు. ఈ సందర్భంగా స్పార్క్ అండ్ డ్రీమ్ మీడియా ఒక ఇద్దరు యంగ్స్టర్స్ అండి, వాళ్ళిద్దరికి ఒకసారి క్లాప్స్ కొట్టాలి. కడప బిడ్డ మా సుజాత, ఈ ఇద్దరు యంగ్ డైనమిక్స్ ఒక మంచి ఈవెంట్. మా Anisha, once again give her a big round of applause.
Hi అండి, ఎలా ఉన్నారు? సూపర్. మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం నిజంగా చాలా హ్యాపీగా ఉంది. అది కూడా మన కడపలో మీ అందరి ముందు పర్ఫార్మెన్స్ చేసి మిమ్మల్ని నవ్వించేటువంటి అదృష్టం వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మమ్మల్ని
మిమ్మల్ని అందరినీ ఇట్లా ప్రత్యక్షంగా కలుసుకోవడం చాలా హ్యాపీ. అదే Spark Events and Dream Media వాళ్ళ ఆధ్వర్యంలో మా హరిత హరికృష్ణ ఆయన నేతృత్వంలో ఇక్కడికి రావడం జరిగింది. నేను, అపరా బాబాయ్, వెంకీ గారు, ఇంకో బ్యూటిఫుల్ లేడీ కూడా మీ దగ్గరికి వస్తారు.
అప్పారావు తమ్ముడు తమ్ముడు అని చెప్పు.
నాకు చేస్తా అని చెప్పారు.
ఎందుకు అందరూ బాగుండబట్టే వచ్చారు.
అవునా? బాగున్నావు నువ్వు?
నేను బాగులేను, నాకు ఫోన్పే పదివేలు చేయి.
కరెక్టే. కొంచెం మొహం కడుక్కుంటే ఇంకా బాగుంటావు. కడుక్కో ఫస్ట్.
నువ్వేమైనా రాస్తావా మకానికి?
కాదు, నన్నంటే వీళ్ళు పిలిచారని వచ్చాను. నువ్వు దేనికి వచ్చావు? ఇదే ఫంక్షన్కి వచ్చావు నువ్వు కూడా. ఎంత బీపీ తెచ్చుకుంటున్నాడు?
మరి బీపీ వస్తే బీపీఏ తెచ్చుకుంటారు, బియ్యం బస్తా తెచ్చుకోరు.
హలో, ఎందుకంత నోరు లెగుస్తుంది?
మరి నోరు తెరిస్తే నోరు లేకపోతే పోలవరం గేట్లు లెగుస్తుందా? నా సంగతి నీకు తెలీదు.
ఏంటో?
Respected A P C M Y S Jaganmohan Reddy గారు తెలుసు, రెస్పెక్టెడ్ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు తెలుసు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు తెలుసు, నారా చంద్రబాబు నాయుడు గారు తెలుసు.
ఆహా. ఓ.
రాత్రే ఫోన్లో మాట్లాడారు, జాగ్రత్తగా ఉండు.